ముంచుకొస్తున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ సత్తా చాటేందుకు ఒక్కో అస్త్రాన్ని ప్రయోగిస్తూ వస్తున్న congress ఇప్పుడు చివరిగా ఓ బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో congress కు జోష్ పెంచేందుకు ప్రియాంకను ప్రచార బరిలోకి దించుతోంది. మూడు రాష్ట్రాల విజయంతో దూకుడు మీదున్న rahul gandhi కి ఇప్పుడు ప్రియాంక కూడా తోడైతే మరింత బలపడొచ్చనేది congress వ్యూహం. మరి ఇది ఎంతవరకు సక్సెస్?
congress ప్రచారంలో లేడీ బుల్లెట్, మాటల తూటాలు పేల్చే మిసైల్, నాన్నమ్మలాంటి రూపం, నాన్నలాంటి వేగం, అన్నను తలపిస్తోంది, అమ్మను మరిపిస్తోంది. ప్రియాంక రాకతో congress గట్టెక్కుతుందా? రాబోతున్న సార్వత్రికానికి congress దూకుడు పెంచింది. స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల ప్రచార బరిలోకి priyanka gandhiని రంగంలోకి దించింది. ప్రియాంక ఎంట్రీతో పార్టీలో కొత్త ఉత్సాహం వచ్చినట్లయింది. మొత్తంగా రెండు వేల పద్దెనిమిది చివర్లో జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో మూడు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జెండా ఎగరేసిన congress ఆ విజయ వ్యూహాలతో రాబోతున్న సార్వత్రిక ఎన్నికలకు మైండ్ గేమ్ మొదలుపెట్టింది. అందులో భాగంగానే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న priyanka gandhiని పార్టీలోకి ఆహ్వానించడంతో పాటు యూపీలో ప్రచార బాధ్యతలను ఆమెకు అప్పగించింది. అంతేకాదు, తూర్పు యూపీ congress ప్రధాన కార్యదర్శిగా పదవిని కూడా కట్టబెట్టింది. ఇన్నాళ్లు ఎన్నికల సమయంలో ఒకటి రెండు సభల ప్రచారంలో కనిపించిన priyanka gandhi ఇకపై congress party గెలుపు కోసం పనిచేయబోతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఫెయిల్ అయిన congress party రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం ముందు నుంచే కసరత్తులు చేస్తోంది. రాబోతున్న ఎన్నికల్లో పెద్ద లక్ష్యాన్ని పెట్టుకోవడంతో పాటు పెద్ద వ్యూహాన్ని కూడా సిద్ధం చేసుకుంటోంది. రాబోయే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఉన్న లోక్సభ స్థానాల్లో తనకు మెరుగైన ఓటు బ్యాంకు, బీజేపీ ఓటమి పాలవడానికి అవకాశమున్న మూడు వందల స్థానాల మీద గురిపెట్టింది. వాటిలో గట్టిగా ప్రయత్నించి పాగా వేయాలని యోచిస్తోంది. ఇందుకోసం అందరికన్నా ముందుగానే ప్రచార వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటోంది. ఎన్నికలకు వంద రోజుల ముందు నుంచే భారీ ప్రచార వ్యూహంతో దిగాలని చూస్తోంది. దేశవ్యాప్తంగా దృష్టి పెట్టడంతో పాటు congress కు ఒకప్పటి కంచుకోట, దశాబ్దాలుగా కేంద్ర పీఠాల్ని శాసిస్తున్న యూపీ మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టింది. ఇందుకోసమే priyanka gandhiకి యూపీ గెలుపు బాధ్యతలు ప్రధానంగా అప్పగించింది. దశాబ్దాల కిందట యూపీ అంటే congress కు కంచుకోట. కానీ ఇప్పుడు అదే యూపీలో congress అడ్రస్ కూడా గల్లంతయ్యేలా పాతుకుపోయారు కమలనాథులు. ఓ పక్క బీజేపీ, మరోపక్క ఎస్పీ, బీఎస్పీలతో ఇక్కడ congress ప్రాభవం తగ్గిపోయింది. నిజానికి యూపీ అంటే నెహ్రూ కుటుంబానికి సొంత రాష్ట్రం లాంటిది. నెహ్రూ, ఇందిరా, రాజీవ్, సోనియా, ఇప్పుడు రాహుల్, వీళ్లందరూ లోక్సభకు వెళుతోంది ఇక్కడ్నుంచే. అందుకే ఇక్కడ congress కు జవజీవాలు నింపేందుకు ప్రియాంక ఎంట్రీ తప్పనిసరని భావించింది. ఇటు మోడీని ఢీకొట్టడంతో పాటు అటు పార్టీని బలోపేతం చేయడానికి కూడా ప్రియాంక లాంటి కరిష్మాటిక్ లీడర్ అవసరమని గుర్తించి ప్రచార వ్యూహంలో తన చివరి అస్త్రాన్ని ప్రయోగించింది.
प्रियंका को और ज्योतिरादित्य को मैंने उत्तर प्रदेश दो महीने के लिए नहीं भेजा है। मैंने प्रियंका को और ज्योतिरादित्य को मिशन दिया है कि उत्तर प्रदेश में congress party की जो सच्ची विचारधारा है, गरीबों की विचारधारा, कमजोर लोगों की विचारधारा, सबको लेकर आगे बढ़ने की विकास की विचारधारा, उसके लिए लड़ना है। और मुझ में पूरा भरोसा है जो उत्तर प्रदेश को चाहिए, जो उत्तर प्रदेश के युवा को चाहिए, वो congress party दे सकती है। मेरा मेन पॉइंट है कि हम बैकफुट पे कहीं नहीं खेलने वाले हैं। हम ना गुजरात में बैकफुट पे खेलेंगे, ना उत्तर प्रदेश पे बैकफुट पे, कहीं भी हम बैकफुट पे नहीं खेलेंगे। और हम राजनीति जनता के लिए करते हैं, विकास के लिए करते हैं, और जहां भी हमें अपॉर्चुनिटी मिलेगी हम फ्रंट फुट पे खेलेंगे। और मुझे लगता है कि इस स्टेप से उत्तर प्रदेश में एक नए तरीके की सोच आएगी और उत्तर प्रदेश की राजनीति में पॉजिटिव चेंज आएगा।
ప్రియాంక రాకతో congress శ్రేణుల్లో జోష్ పెరిగింది. ప్రియాంక కరిష్మా పార్టీకి పెద్ద ఎత్తున మేలు చేస్తుందని congress ఆశాభావం వ్యక్తం చేస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో రాహుల్ దేశమంతా పర్యటనలో బిజీగా ఉంటే ప్రియాంక మాత్రం ఆయన సెగ్మెంట్లో దూసుకెళ్లింది. అప్పటి వరకు మోడ్రన్ దుస్తులోనే కనిపించిన ప్రియాంకం ప్రచారంలో చీరకట్టులో సంప్రదాయంగా దర్శనమిచ్చింది. ఆనాడు ప్రియాంకను చూసిన అమేథీ ప్రజలంతా ఆమె అచ్చం నాన్నమ్మ ఇందిరలా ఉందన్నారు. ఆ కరిష్మానిప్పుడు మరోసారి సార్వత్రిక ఎన్నికల్లో వాడుకోవాలని చూస్తోంది congress.
लगातार संगठन के अंदर राहुल जी नए लोगों को मौका दे रहे हैं और प्रभावशाली लोगों को <coughs> नई जिम्मेदारियां मिल रही हैं। और प्रियंका जी के औपचारिक ऐलान से जहां उनको महासचिव बनाया है, मैं समझता हूं न सिर्फ उत्तर प्रदेश में लेकिन पूरे देश भर में congress के कार्यकर्ताओं में बड़ी खुशी का माहौल है। उनके सक्रिय राजनीति में आने से बहुत सकारात्मक प्रभाव पड़ेगा, न सिर्फ उत्तर प्रदेश में लेकिन संपूर्ण देश भर में। मैं उनको शुभकामना देता हूं और उम्मीद करता हूं कि एक नई शुरुआत होगी जहां पर congress लोकसभा चुनावों में बहुत बेहतर प्रदर्शन कर सकेगी।
యూపీలో ఇప్పుడు congress ఒంటరి పోరు చేస్తోంది. గత ఏడాది యూపీలో జరిగిన లోక్సభ ఉప ఎన్నికల్లో ఎస్పీ బీఎస్పీతో కలిసి బరిలోకి దిగి బీజేపీని చిత్తుగా ఓడించింది congress. తాజాగా మూడు రాష్ట్రాల ఎన్నికల్లో గెలిచి తన సత్తా చాటింది. రాబోయే సార్వత్రికంలో కూడా ఎస్పీ బీఎస్పీలతో కలిసి బరిలోకి దిగాలనుకుంది. కానీ ఎస్పీ బీఎస్పీ జట్టు కట్టి congress ను పక్కన పెట్టేశాయి. మరోపక్క మోడీ కూడా పెద్ద ఎత్తున యూపీ మీద దృష్టి పెట్టారు. ఈ పరిస్థితుల్లో సొంత రాష్ట్రంలో పరువు నిలబెట్టుకోవాలంటే congress కు స్టార్ క్యాంపెయినర్ కంపల్సరీ. అందుకే ప్రియాంకను బరిలోకి దించింది congress. యూపీ congress లో కీలక బాధ్యతలు భుజానకెత్తుకున్న ప్రియాంక ఇక్కడ మోడీని ఢీకొట్టడంతో పాటు పార్టీని బలోపేతం చేయడం కూడా కీలకమే. ఈ రెండు టార్గెట్లను సాధించగలిగితే congress పార్టీలో ఆమె స్థాయి మరింత పెరుగుతుంది. ప్రజల్లో కూడా ఆమె కరిష్మా మరింత వృద్ధి చెందుతుంది. ఈ రెండు ప్రియాంక సాధించగలరన్న నమ్మకంతో ఉన్నాయి congress శ్రేణులు. మొత్తంగా priyanka gandhi ఎంట్రీతో congress లో పెద్ద ఎత్తున జోష్ వచ్చింది. ఆమె ప్రచారం చేసేది ఒక్క యూపీకే అయినా దేశవ్యాప్తంగా ఆమె బ్రాండ్ ఇంపాక్ట్ ఉంటుందన్న అభిప్రాయాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. గాంధీ కుటుంబ వారసురాలిగా congress లో ఆమె ఎంట్రీ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తుందని సీనియర్లు నమ్ముతున్నారు. మోడీ లాంటి నాయకుణ్ణి ఢీకొట్టడానికి ప్రియాంకే కరెక్ట్ అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మొత్తంగా రాబోతున్న సార్వత్రిక సమరంలో విజయం సాధించడానికి congress చివరి అస్త్రంగా ప్రయోగించింది.
అర్జెంటుగా ఇంత హఠాత్తుగా ప్రియాంకను తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ప్రియాంక గాంధీతో congress కు ఏం కలిసొస్తుంది? ఇప్పుడు ప్రియాంక ఎంట్రీతో congress భవిష్యత్తు మారుతుందా? దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలన్నీ కూటములు కడుతున్న టైంలో ప్రియాంక ప్రచారం congress పార్టీకి ఎంతవరకు కలిసొస్తుంది?
congress లో ఎన్నికలకు ముందు ప్రియాంకను తెరపైకి తీసుకురావడం ఇప్పుడేమీ కొత్త కాదు. గత ఎన్నికల్లో యూపీలో సోదరుడు రాహుల్ కోసం ప్రచారం చేసింది ప్రియాంక. కాకపోతే ఈ ఎన్నికల్లో ప్రియాంకను కేవలం స్టార్ క్యాంపెయినర్గానే కాదు, ఆమెకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించి తీసుకొస్తున్నారు. దీనికి చాలా కారణాలున్నాయి. అవన్నీ లెక్కలేసుకున్నాకే ప్రియాంకను ఈ ఎన్నికల్లో తెరపైకి తెచ్చారు. గత ఎన్నికల ప్రచారంలో ప్రియాంక దూకుడు చూశాక ఆమెపై చాలా అభిప్రాయాలు ఏర్పరచుకున్నారు. ఆమెకు నానమ్మ లాంటి రూపమే కాదు, నాన్నలాంటి వేగమూ ఉందే. గత ఎన్నికల్లోనే ప్రచారంలో అన్నను మించి దూసుకెళ్లిందే. ఇక ఈ ఎన్నికల ప్రచారంలో అమ్మను కూడా మెప్పించేలా ముందుకెళ్లబోతోంది. అచ్చం చూడటానికి ఇందిరాగాంధీని తలపించే ప్రియాంకతో ప్రచారం చేయిస్తే congress కు కలిసొస్తుందన్నది పార్టీ శ్రేణుల అభిప్రాయం. నిజానికి ప్రియాంకను ఈ స్థానంలోకి తీసుకురావాలని ఎప్పటినుంచో congress శ్రేణులు కోరుతున్నాయి. కానీ అది ఇప్పటికి నెరవేరుతోంది. ప్రచార బరిలోకి దిగిన రాజకీయ నేతలకు ఉండాల్సిన లక్షణాలన్నీ ప్రియాంకలో ఉన్నాయన్నది congress శ్రేణుల మాట. ఎందుకంటే గత ఎన్నికల ప్రచారంలో మోడీకి ప్రియాంకకు మధ్య జరిగిన మాటల యుద్ధమే దానికి పెద్ద నిదర్శనం. నిజానికి priyanka gandhi రాహుల్ కన్నా ముందే రావాల్సిందన్నది congress శ్రేణుల అభిప్రాయం. కానీ గత ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత తమను వెన్నాడుతున్నా ప్రియాంకను మాత్రం తీసుకురాలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మోడీని ఓడించాల్సిన అవసరం congress ముందుంది. అందుకే ప్రియాంకను బరిలోకి దించింది. యూపీలో బీజేపీకి స్టార్ క్యాంపెయినర్లు చాలా మంది ఉన్నారు. ప్రధాని మోడీ, అమిత్ షా, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, నిర్మలా సీతారామన్ ఇలా చెప్పుకుంటూ పోతే కమలనాథుల్లో చాలా మంది స్టార్ క్యాంపెయినర్లున్నారు. కానీ congress లో ఇప్పుడు రాహుల్ తప్ప మరో క్రౌడ్ పుల్లర్ లేరు. sonia gandhi కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో పార్టీ కార్యకలాపాలు చూసుకోలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియాంకను తీసుకురావడంతో ఒకే దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టినట్లయింది congress. ప్రియాంకతో congress లో మరో బడా స్టార్ క్యాంపైనర్ రావడంతో పాటు మోడీని ఢీకొట్టడానికి మాటల మిస్సైల్ను కూడా తెచ్చినట్లయింది. ఇవే కాదు, ప్రియాంకను ఇంతలా ప్రొజెక్ట్ చేయడానికి చాలా కారణాలున్నాయి. ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటైన యూపీలో అదే కాంగ్రెస్కు అడ్రస్ లేకుండా చేయాలని మోడీ ఉవ్విళ్లూరుతున్నారు. ఇక ఇక్కడ తమతో కలవడానికి ఎస్పీ, బీఎస్పీలు కూడా కలిసి రావడం లేదు. పొత్తు పెట్టుకుంటే ఎస్పీకి ముప్పై ఎనిమిది సీట్లు, బీఎస్పీకి ముప్పై ఎనిమిది సీట్లు తీసుకుని మిగిలిన నాలుగు సీట్లలో కాంగ్రెస్కు రెండే రెండు సీట్లు ఇస్తామని ప్రతిపాదించింది. కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తే తమ ఓట్లు కాంగ్రెస్కు పడతాయి, కానీ కాంగ్రెస్ ఓట్లు తమకు పడవన్నది ఎస్పీ, బీఎస్పీల అభిప్రాయం. అందుకే కాంగ్రెస్కు రెండు స్థానాలు ఇస్తామని చెప్పి తప్పించుకుంది. పైగా ఈ ఆఫర్ రిజెక్ట్ చేసిన రాహుల్ యూపీలో ఎనభై స్థానాల్లోనూ ఒంటరిగానే పోటీ చేసేందుకు నిర్ణయించారు. ఇలా బలమైన నిర్ణయం తీసుకోవడం సులువే, కానీ దాన్ని నిలబెట్టుకోవాలంటే స్టార్ క్యాంపైనర్ కంపల్సరీ. అందుకే యూపీలో పార్టీ గెలుపు బాధ్యతల్ని చెల్లెలకు అప్పగించారు రాహుల్. ఇక తమకు ఎస్పీతో పొత్తు లేకపోయినా తమ అందరి లక్ష్యం మోడీని ఓడించడమే అన్న క్లారిటీతో ముందుకెళ్తున్నారు రాహుల్.
congress party अपनी विचारधारा के लिए लड़ रही है और चाहे प्रियंका हो चाहे ज्योतिरादित्य हो, congress party के बहुत पावरफुल नेता हैं, लीडर्स हैं और इन दोनों युवा नेताओं से हम उत्तर प्रदेश की राजनीति को बदलना चाहते हैं। मैंने मैंने कल मैंने पहले भी कहा, मायावती जी और अखिलेश जी का मैं पूरा आदर करता हूं। मायावती जी और अखिलेश जी ने अपना गठबंधन बनाया और हम तीनों का लक्ष्य बीजेपी को हराने का है। तो हमारा हमारा कोई मायावती जी और अखिलेश जी से कोई दुश्मनी नहीं है, प्यार है, मगर हमें congress party की विचारधारा के लिए लड़ना है। तो अब हम उत्तर प्रदेश में पूरे दम से लड़ेंगे। अगर अगर वो बातचीत करना चाहते हैं आगे, कोई प्रॉब्लम नहीं।
యూపీలో priyanka gandhi ప్రచారం చేయడం వల్ల అగ్రకులాల ఓట్లు తమ వైపు టర్న్ అవుతాయన్నది కాంగ్రెస్ ఆశ. ఇది నేరుగా దెబ్బతీసేది మోడీనే. ఇక గత ఎన్నికల్లో మోడీ ప్రభంజనానికి కీలకంగా నిలిచిన రాష్ట్రం యూపీనే. అందుకే ఈ ఎన్నికల్లో యూపీలో మోడీ హవాను అడ్డుకోవడానికి కాంగ్రెస్ వీలున్న అన్ని దారుల్లోనూ ప్రయత్నిస్తోంది. బీజేపీ రాహుల్ అసమర్థుడని ప్రచారం చేయడంతో పాటు గాంధీ కుటుంబీకుల మీద ఉన్న అవినీతి ఆరోపణలను కూడా బలమైన అస్త్రాలుగా ప్రయోగిస్తోంది. కానీ ప్రియాంక మీద ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు కాబట్టి కమలనాథులు టార్గెట్ చేయడానికి వీలే ఉండదు. ఇది కూడా కాంగ్రెస్కు లాభించే అంశం. ఇక దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేకంగా బరిలోకి దిగుతున్న ప్రాంతీయ పార్టీల కూటమిలో కాంగ్రెస్ కూడా భాగస్వామిగా ఉంది. నిజానికి అన్ని పార్టీల్లో దేశవ్యాప్తంగా బరిలోకి దిగబోయేది congress party ఒకటే. అంటే రాబోయే ఎన్నికల్లో మెజార్టీ సీట్లు దక్కించుకునేది ఈ ఒక్క పార్టీనే. కానీ ఎన్నికల తర్వాత ప్రధాని ఎవరు అన్న ప్రశ్నకు మాత్రం రాహుల్ పేరు సమాధానంగా రావడం లేదు. దీని కారణం ప్రాంతీయ పార్టీల నాయకులకు రాహుల్ అంటే అంత ఇష్టం చూపించడం లేదు. అందుకే ఇలాంటి టైంలో ప్రియాంకను బరిలోకి దించడం కరెక్ట్ అని కాంగ్రెస్ భావిస్తోంది. ప్రియాంక రాకతో కాంగ్రెస్ వారసత్వ రాజకీయాలు నడిపిస్తోందన్న విమర్శలొచ్చినా వాటిని ఆమె సమర్థంగా తిప్పికొట్టగలరు. నానమ్మలా గంభీరంగా ఉండడం, మోడీ వంటి పెద్ద నాయకుడిని కూడా ప్రచారంలో ధీటుగా ఎదుర్కోవడం వంటివి ఆమెకు ప్లస్ పాయింట్లుగా మారాయి. ఇక గతంలో sonia gandhi ప్రధానయ్యేందుకు ఆమె విదేశీయతను కారణంగా ప్రతిపక్షాలు చూపించాయి.
కానీ ఇప్పుడు ప్రియాంకపై అలాంటి విమర్శలు చేయడానికి అవకాశమే లేదు. పైగా గత ఎన్నికల్లో అమేధీ సామాన్య వర్గాలకు బాగా దగ్గరైన ప్రియాంక ఈ ఎన్నికల ప్రచారంలో యూపీలో పార్టీకి సానుకూలత సమీకరించబోతోంది. మొత్తంగా ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇప్పుడు ప్రియాంక గాంధీయే congress పార్టీలో మిగిలిన క్రౌడ్ పుల్లర్ అన్నది కన్ఫామ్. ప్రియాంకను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలని congress నేతలు ఎప్పటినుంచో చెప్పుకుంటున్నా అధిష్టానం వారి మాటలు పక్కన పెట్టింది. కానీ ఇప్పుడు ప్రియాంకకు కీలక బాధ్యతలు అప్పగించి బరిలోకి దించుతూ ఉండడంతో పార్టీ శ్రేణుల్లో కూడా జోష్ నిండబోతోంది.
congress పార్టీలో స్టార్ క్యాంపెయినర్లు అంటే ఆ ఒక్క ఫ్యామిలీ నుంచే రావాలా? congress కు నెహ్రూ ఫ్యామిలీ తప్ప మరో దిక్కు లేదా? పదిహేనేళ్లు రాజకీయాల్లో ఉన్న రాహుల్ కన్నా ఇప్పుడిప్పుడే పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్న ప్రియాంకకు ఎక్కువ మార్కులు ఎలా పడతాయి? ప్రియాంకను ఇప్పుడు ప్రచార బరిలోకి దింపడం వెనక వ్యూహం ఏంటి? అన్నయ్య ఆలోచనలకు ధీటుగా ప్రియాంక దూసుకెళ్లగలదా? మరోసారి congress ను విజయ తీరాలకు చేర్చగలదా?
congress party అంటే నెహ్రూ కుటుంబమే అన్నది అనధికార సంప్రదాయంగా మారిపోయింది. దేశ తొలి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నెహ్రూ తుది శ్వాస విడిచే వరకు పదవిలోనే ఉన్నారంటే కారణం ఆ కుటుంబం మీద congress పార్టీకున్న విధేయతే. ఆయన తదనంతరం కూడా నెహ్రూ కుటుంబీకుల చేతుల్లోనే congress party నడుస్తూ వస్తోంది. తొలినాళ్లలో ఇందిరాగాంధీ కూడా తండ్రి చాటు బిడ్డగానే పార్టీలో మెలుగుతూ వచ్చింది. తండ్రి మరణం తర్వాత కూడా కొన్నేళ్లపాటు కేబినెట్ మంత్రిగానే ఉంది. ఆపై ప్రధానిగా దేశాన్నేలింది. ఇక ఇందిర మరణంతో rajiv gandhi నాలుగు పదుల వయసులోనే ప్రధాని పీఠాన్ని అధిష్ఠించారు. అప్పట్లో ఆయనకు రాజకీయాలు ఇష్టం లేవని చెప్పినా వినకుండా ఆయన్ను ప్రధానిని చేశారంటే కారణం ఆయన ఇందిర వారసుడు కావడమే. అదొక్కటే కాదు, చాలా సందర్భాల్లో congress party అంటే నెహ్రూ కుటుంబానికి దాసోహం అన్న విషయం బయటపడుతూనే వచ్చింది. రాజీవ్ హత్య తర్వాత సోనియా పిల్లల్ని తీసుకుని ఇటలీ వెళ్లిపోయారు. కానీ అప్పటికి congress పార్టీని ముందుకు నడిపించే సత్తా లేక పార్టీ అగ్రనేతలంతా వెళ్లి సోనియాను ఇండియాకు రప్పించారు. ఆమె వెనక్కు రావడంతోనే అప్పటి వరకు congress అధ్యక్ష బాధ్యతలు చూస్తున్న సీతారాం కేసరిని తొలగించి సోనియాను ఆ స్థానంలో కూర్చోబెట్టారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఏడులో congress అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన sonia gandhi గత ఇరవై ఒక్కేళ్లుగా పార్టీని ముందుకు నడిపిస్తూనే ఉన్నారు. ఈ ఇరవై ఒక్కేళ్లలో పదేళ్లు పార్టీని అధికారంలో నిలబెట్టారు. రెండు వేల నాలుగులో ప్రధాని పీఠం కూడా సోనియాకు కట్టబెట్టేందుకు congress సిద్ధమైనా ఆమె విదేశీయత అడ్డుపట్టంతో వెనక్కు తగ్గారు. యూపీఏ వన్ టూ హయాంలో ప్రధానిగా మన్మోహన్ సింగే ఉన్నా పాలన అంతా సోనియా కనుసన్నల్లోనే నడిచింది. రెండు వేల నాలుగులో పార్టీలోకి వచ్చిన రాహుల్ కూడా పదేళ్లపాటు పార్టీలో యూత్ వింగ్ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆపై ఉపాధ్యక్షుడిగా మూడేళ్లు పనిచేసి ఏడాది కిందటి నుంచి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు రాహుల్ని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించడానికి congress సిద్ధంగా ఉన్నా ఆయన నాయకత్వం మీద విమర్శలు పెరుగుతూనే రావడంతో ఆ ధైర్యం చేయలేకపోతున్నారు. కానీ ఇప్పుడు ప్రియాంకను ప్రచార బరిలోకి దించడం ద్వారా మరోసారి congress పార్టీకి నెహ్రూ కుటుంబం తప్ప మరో దిక్కే లేదని నిరూపించినట్లయింది.
congress పార్టీకి యూపీ అనేది అత్యంత కీలకమైన రాష్ట్రం. ఇక్కడ కాని పట్టు పెంచుకోగలిగితే మరోసారి కేంద్ర పీఠాల్ని ఎక్కడం పెద్ద విషయం కాదు. రాబోయే ఎన్నికల్లో congress party పొత్తులతో ప్రాంతీయ పార్టీలతో కలిసి బరిలోకి దిగినా ఓవరాల్గా కనీసం వంద నుంచి నూట యాభై స్థానాల్లో తమ జెండా ఎగరేయాలని చూస్తోంది. గట్టిగా కృషి చేస్తే యూపీలోనే ఇందులో పావు వంతు సీట్లు దక్కించుకోవచ్చు. అందుకే యూపీలో స్టార్ క్యాంపైనర్గా ప్రియాంకను బరిలోకి దించింది. ఇక మిగిలిన రాష్ట్రాల్లో ప్రచార బాధ్యతలు రాహుల్ చూసుకున్నా ప్రియాంక మాత్రం యూపీలో దూసుకెళ్లగలదు. ఇదొక్కటే కాదు, గత సార్వత్రిక ఎన్నికల్లో మోడీని విమర్శించడంలో priyanka gandhi తీరు చాలా మంది రాజకీయ మేధావులను కూడా ఆకట్టుకుంది. ఓవరాల్గా యూపీలో తమ జైత్రయాత్రను పునరుద్ధరించేందుకు మోడీ కరిష్మాకు ధీటుగా తమ పార్టీ నుంచి ప్రియాంకను బరిలోకి దించారు. నిజానికి పదిహేనేళ్ల రాజకీయ అనుభవం ఉన్నా ఇప్పటికీ రాహుల్ను ప్రధానిగా అంగీకరించడానికి చాలా మందికి మనసొప్పటం లేదు. ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్లో కొందరు సీనియర్లే ఈ విషయంపై లోలోపల పెదవి విరుస్తున్నారు. కానీ ప్రియాంక రాకతో ఈ పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రియాంక రాకతో పార్టీకి హైప్ క్రియేట్ అయింది. ఆమె ప్రస్తుతానికి యూపీకి మాత్రమే పరిమితమైనా ఆమె ప్రభావం మాత్రం దేశవ్యాప్తంగా ఉండబోతోందన్నది కాదనలేని వాస్తవం. ఇన్నాళ్లు బ్యాగులో బ్రహ్మాస్త్రాన్ని పెట్టుకుని పనికిరాని ప్రయోగాలు చేశామని congress నేతలు బాధపడుతున్నారు. ఇప్పటికైనా ప్రియాంక లాంటి బ్రహ్మాస్త్రాన్ని బరిలోకి దించడంతో congress బలపడుతుందన్నది ఆ పార్టీ నేతల ఆలోచన. ప్రస్తుతానికి rahul gandhi పోటీ చేయాలనుకుంటున్న అమేథీ నుంచి బీజేపీ మంత్రి స్మృతి ఇరానీ పోటీ చేయనున్నారు. దీనికి తోడు ఇక్కడ రాహుల్ గ్రాఫ్ తగ్గుతోందన్న విమర్శలు కూడా congress కు చెమటలు పుట్టిస్తున్నాయి. దీంతో ఈ ఎన్నికల్లో రాహుల్ నాందేడ్ లేదా చింద్వారా నుంచి బరిలోకి దిగాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే తమ కుటుంబ నియోజకవర్గమైన అమేథీ నుంచి ప్రియాంకను బరిలోకి దించాలన్న ఆలోచనలు లేకపోలేదు. స్మృతి ఇరానీని ఢీకొట్టడానికి ప్రియాంక ఒక్కరే సమర్థురాలన్న అభిప్రాయం ఇప్పటికే పార్టీ నేతల్లో బలంగా వినిపిస్తోంది. ఇక వాస్తవాలు చెప్పుకుంటే priyanka gandhi చూడడానికి ఇందిరలా ఉండడం ఆమెకు అతిపెద్ద ప్లస్ పాయింట్. అన్నిటికీ మించి congress ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రియాంకను మించిన ఆల్టర్నేటివ్ కూడా లేదనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే రాహుల్తో పోలిస్తే ప్రియాంకే బెటర్ అన్న అభిప్రాయాలు అక్కడక్కడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు priyanka gandhi కూడా లోక్సభ ఎన్నికలకు పోటీ పడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. congress పార్టీకి నెహ్రూ కుటుంబం తప్ప మరో ఆప్షన్ లేదన్న విమర్శలు వినిపించినా వాటిని పట్టించుకోవడం కన్నా పార్టీని బలోపేతం చేయడమే ఆ పార్టీ ముందున్న లక్ష్యం. అందుకే ప్రియాంకను ఈ సార్వత్రిక సమరంలో వారియర్గా ముందుకు తెచ్చారు.